ఈ ఉద్యమాన్ని నిలబెట్టుకోవడానికి, ముందుకు నడిపించడానికి, లక్ష్యం చేరడానికి నిరంతరం కష్టపడాల్సి వస్తుంది. ఈ ముప్పై ఏళ్ల పోరాటంలో ఎన్నో అడ్డంకులను అధిగమిస్తూ వచ్చాం. ఈ ఉద్యమం మీద ఎన్నో కుట్రలు, పాలక వర్గాలు చేసిన కుట్రలన్నీ ఛేదిస్తూ వచ్చాం. ఈ ఉద్యమం మీద ఎన్నో సందర్భాలు వచ్చిన నిర్బంధాలను తట్టుకుంటూ, మధ్యలో పెట్టిన కేసులన్నిటిని ఎదుర్కొంటూ, కొంతమంది బిడ్డల ప్రాణాలు కోల్పోతూ ఉద్యమం కొనసాగుతున్నది. అయినప్పటికీ మన సోదర స్వార్థపర వర్గానికి ఇంకా మేము అడ్డంకులు కల్పిస్తాం, అడ్డుకుంటామనే మాటలతోటే మన ఉద్యమాన్ని దెబ్బతీసే కుట్రలు చేస్తున్నారు. ఈ విషయం మీ అందరికీ తెలుసు. నా జాతి పెద్దలారా, అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులారా, ముప్పై ఏళ్ల ఉద్యమం ఇవాళ నడుస్తున్నదంటే నిజంగా మాదిగలకు అన్యాయం జరగకపోతే ముప్పై ఏళ్ళ ఉద్యమం నిలబడదు. మాదిగలకు అన్యాయం జరిగిన చరిత్ర సాక్ష్యంగా కనిపిస్తున్నది కాబట్టి ఎస్సీ వర్గీకరణ జరుగుతూనే నా చదువుకునే పిల్లల సంఖ్య, మాదిగల బిడ్డలు, ఇతర దళిత పిల్లల పిల్లలకు చదువుకునే అవకాశాలు పెరుగుతాయనే విషయం అర్థమైంది కాబట్టి మాదిగ ఇతర దళిత పిల్లలకి ఉద్యోగ అవకాశాలు రావాలంటే వర్గీకరణ తప్ప మరో మార్గం లేదు కాబట్టి అది స్పష్టంగా అర్థమైన తర్వాతనే మాదిగ జాతి ఈ సుదీర్ఘమైన పోరాటం కొనసాగిస్తున్నది. ఈ నేపథ్యంలో మీ అన్నగా చెప్తున్నా, ఇవాళ ముప్పై ఏళ్ల పోరాటానికి mrps ఒక ఉద్యమ సంఘం. ఈ ఉద్యమ సంఘాన్ని మీ అండదండలతో నడిపిస్తున్న నేను మీ బిడ్డను, మీ అన్నను, మీ సోదరును. ఎన్నో సందర్భాల్లో లాఠీ దెబ్బలు తినాల్సి వచ్చింది, ఎన్నో సందర్భాల్లో కేసులు పడితే జైలు పాలు కావాల్సి వచ్చింది. ఒక విషయం మీ అందరికీ తెలుసు, సరిగ్గా ఇరవై ఐదేళ్ల క్రితం తొంభై నాలుగులో mrps ఉద్యమం మొదలుపెట్టిన తర్వాత తొంభై ఏడు నాటికే హైదరాబాద్ నగరాన్ని ఇరవై లక్షల మందితో దిగ్బంధం చేసిన తర్వాత ఎస్సీ వర్గీకరణ మొదటి దశలో తొంభై ఏడులోనే వర్గీకరణ అమలు జరిగిన తర్వాత దాన్ని కుట్రబుద్ధితో మళ్ళీ వాళ్ళు అడ్డుకున్నారు.
ఆ కుట్ర బుద్ధితో అడ్డుకోవడాన్ని మళ్ళా ఎదుర్కోవడానికి జరుగుతున్న పోరాటంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం విస్తరణ జరిగి దండోరా దండయాత్ర పేరుతో తొంభై తొమ్మిదిలో శ్రీకాకుళంలో మొదలైన దండయాత్ర సరిగ్గా హైదరాబాద్ నగరం చేరడానికి ఒక నలభై ఎనిమిది గంటల ముందు నేను ఇబ్రాహీంపట్నం వచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ ఇబ్రాహీంపట్నం దాటి ఎలిమినేడు గ్రామంలో ఈ ఇబ్రాహీంపట్నం దాటి ఎలిమినేడు గ్రామంలో బహిరంగ సభ జరిగిన సమయంలో అప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా, mrps నియోజకవర్గ ఇన్ఛార్జిగా అప్పుడు మన పుష్పలీల ఉన్నది. నేను ఎలిమినేడులో మీటింగ్ పెట్టి బయటకు వచ్చే సమయానికే సిఐ కృష్ణయ్య గారు అనేటైనప్పుడు ఉండి వందలాది మంది పోలీసులను అడ్డం పెట్టి నన్ను బలవంతంగా పోలీసు వ్యాన్లు ఎక్కించుకుంటే నా మీద కేసు పడితే జైలు పాలు కావాల్సి వస్తుంది, అమ్మాయి నువ్వు తొందరగా ఇక్కడి నుంచి తప్పించుకో అని చెప్పి పుష్పలీలను కారులో నుంచి దించి బయటికి పంపాల్సి వచ్చింది. ఆ రోజు ఎలిమినేట్లో అరెస్ట్ చేసిన పోలీసులు నన్ను ఇబ్రాహీంపట్నంలోనే రాత్రంతా దాశారు. వందలాది మంది పోలీస్ స్టేషన్ మనోళ్ళు ముట్టడిస్తే నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్లి మళ్ళీ ఎల్బీ నగర్ స్టేషన్ లో ఒక మారుమూల ఏరియాలో దాశా. స్టేషన్ పరిధి దాటిన తర్వాత తెల్లారి మళ్ళీ ఇక్కడ నన్ను కోర్టుకు తీసుకొచ్చా. కోర్టుకు తీసుకొచ్చినప్పుడు మన మన వాళ్ళ ఆవేదన ఆగ్రహంగా మారి మొత్తం కోర్టును చుట్టుముట్టిండ్రు. మా అన్నను కోర్టుకు హాజరుపరిచి జైలు పంపితే ఒప్పుకునేది లేదని చెప్పి మొత్తం ధర్నా రాస్తారోకో చేస్తే లాఠీచార్జ్ జరిగింది. మనోళ్ళు ఎదురు తిరిగి రాళ్ళు ఇసిరారు. అదే సమయంలో లాఠీచార్జ్ తీవ్ర రూపం దాల్చితే మన వాళ్ళ తలలు పగిలినాయి, మన వాళ్ళ కాళ్ళు చేతులు ఇరిగినాయి, మన వాళ్ళ నడుములు ఇరిగినాయి. ఇదే ఇబ్రాహీంపట్నంలో ఉండబడే నా మాదిగ బిడ్డలు సంవత్సరాల తరబడి మంచాల పడుకున్నారు ఆ లాఠీ దెబ్బలకు. ఇది అందరికీ తెలుసు. కోర్టుకు హాజరుపరిచి ఇక్కడి నుంచి నన్ను జైలు పంపారు. ఆ విధంగా chandrababu Naidu ప్రభుత్వంలో జైలు పాలు కావాల్సి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ జైలు పాలు కావాల్సి వచ్చింది. మొన్న revanthreddy గారు మళ్ళీ అరెస్ట్ చేసి స్టేషన్ లో మళ్ళీ ఐదారు గంటల పాటు దిగ్బంధం చేయాల్సి పరిస్థితి వచ్చేసింది. ఇన్ని నిర్బంధాల మధ్యలో ఉద్యమం జరుగుతున్నది. కానీ లక్ష్యం వదిలే పరిస్థితి ఉండదు. లక్ష్యం వదిలే పరిస్థితి ఎందుకు ఉండదంటే వర్గీకరణ ద్వారా తప్ప మన బిడ్డలు మరో భవిష్యత్తు లేదనే విషయం నాకు అర్థమైపోయింది.
వర్గీకరణ లేకపోతే లేకపోతే షెడ్యూల్ కులాల కోసం వచ్చే వంద ఉద్యోగ అవకాశాలు ఉంటే తొంభై మాలల వాళ్ళకే పోతున్నాయని కమిషన్ చెప్పేసినాయి. ఏదైనా డాక్టర్ సీట్లు వచ్చినా, ఇంజనీర్ సీట్లు వచ్చినా, ఏ అవకాశాలు వచ్చినా వంద అవకాశాలు విద్యార్థుల పేరుతో, ఎస్సీల పేరుతో వస్తే తొంభై అవకాశాలు వాళ్ళకే పోతున్నాయని నిర్ధారణ జరిగింది. ఈ నిర్ధారణ అనేది నేను చేసుకున్నది కాదు, ప్రభుత్వాలు ఇచ్చిన కమిషన్ల రిపోర్ట్ అది. నేను చేసినది కాదు నిర్ధారణ. నేను ఉద్యమం మొదలుపెట్టినాక వచ్చిన కమిషన్ల రిపోర్ట్ కూడా కాదు, నేను పుట్టక ముందు వచ్చిన కమిషన్ రిపోర్ట్ కూడా చదవాల్సి వచ్చింది. నేను పంతొమ్మిది వందల అరవై ఐదు జూలై ఏడున పుట్టా, కానీ పంతొమ్మిది వందల అరవై ఐదు ఏప్రిల్ నాటికే నేను పుట్టక ముందే ఒక కమిషన్ రిపోర్ట్ ఇచ్చేసింది. ఆనాడు లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి ఉన్న కాలంలో లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి ఉన్న కాలంలో లోకూర్ కమిటీ ఏర్పడ్డది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ ఫలాలు అన్ని కులాలకు దక్కుతున్నాయా లేదా అనే విషయం తేల్చుకోవడానికి వేసిన కమిషన్ ఇది. పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం అమలులోకి వస్తే జనవరి నుంచి అరవై ఐదులో కమిషన్ పడ్డది. ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు వేసిన కమిషన్. పదిహేనేళ్లకే రిపోర్ట్ వచ్చింది. ఈ పదిహేనేళ్ల కాలంలో రిజర్వేషన్ల ఫలాలు ఏకపక్షంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మొత్తం మాలవర్గమే అనుభవిస్తున్నది, వాళ్ళే పైకొచ్చారు. కాబట్టి షెడ్యూల్ కులాల నుంచి ముందు వాళ్ళని తొలగించాలని చెప్పి కమిషన్ రిపోర్ట్ వచ్చేసింది. నా కండ్ల ముందు, మీ కండ్ల ముందు ఈ కమిషన్ రిపోర్ట్ పెట్టాను. అంటే పంతొమ్మిది వందల అరవై ఐదు నాటికే షెడ్యూల్ కులాల నుంచి వాళ్ళని తొలగించాలనే పరిస్థితి నేను పుట్టక ముందు వేసిన కమిషన్ రిపోర్ట్ ఇచ్చిందంటే వాళ్ళ అభివృద్ధి ఆనాడే వేగవంతమైంది అనడానికి సాక్ష్యంగా ఉన్నది. మీ అన్నగా నేను చెప్తున్నా, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఎవరు? పక్క రాష్ట్రమైన కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన మన దళితుడు, దళితుల్లో ఉండబడే మాల కులస్తుడే మల్లికార్జున్ ఖర్గే జాతీయ అధ్యక్షుడు. నేను మాట్లాడే సమయానికి దక్షిణాది రాష్ట్రాల నుంచి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే మాల. నేను పుట్టక ముందు జాతీయ అధ్యక్షుడు దామోదర్ సంజీవయ్య మాల. ఈ కమిషన్ రిపోర్ట్ రాకముందే ఆయన ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి మొట్టమొదటి దళితుడు ముఖ్యమంత్రి కాగలిగిండు దామోదర్ సంజీవయ్య. మొట్టమొదటి దళితుడు ముఖ్యమంత్రి కాగలిగిండు దామోదర్ సంజీవయ్య. భారతదేశంలోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి ఒక మాల సోదరుడు ఇక్కడ ఏంటంటే నేను పుట్టక ముందే వాళ్ళ రాజకీయ పలుకుబడి ఏ స్థాయిలో ఉన్నదో అర్థం చేసుకోవడానికి అవకాశం ఉన్నది.
ఒక ముఖ్యమంత్రే కాదు, ఆయన కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడు కూడా కాగలిగాడు. అప్పటికి నేను పుట్టలేదు. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ పలుకుబడి ఏ స్థాయిలో ఎప్పటి నుంచి ఉన్నదో అది సాక్ష్యం. కాంగ్రెస్ పార్టీలో ఏ స్థాయిలో వాళ్ళ పలుకుబడి ఎప్పటి నుంచి ఉన్నదో వాళ్ళ సాక్ష్యం. ఆ నేపథ్యంలోనే మీ అన్నగా చెప్తున్నా నేను. కమిషన్ అరవై ఐదులో రిపోర్ట్ వచ్చింది. అరవై ఐదు అరవై ఐదు కంటే ముందే వాళ్ళ అభివృద్ధిలోకి వచ్చిందనడానికి సాక్ష్యం చెప్పింది. అభివృద్ధిలోకి వచ్చిందనడానికి సాక్ష్యమే షెడ్యూల్ కులాల కోసం కేటాయించబడ్డే చదువుకునే అవకాశాలు ఏమున్నా వందుంటే తొంభై వాళ్ళకి పోయినాయని రిపోర్ట్ ఇచ్చింది. అప్పటికే వచ్చిన ఉద్యోగాలు ఎస్సీలో ఏమున్నా వంద ఉద్యోగాలు వాళ్ళకే పోయినాయని రిపోర్ట్ ఇచ్చేసింది. రాజకీయంగా అప్పటికే వాళ్ళు ఎదిగిండనే రిపోర్ట్ ఇచ్చింది. ఆర్థికంగా వాళ్ళు పైకి వచ్చిండని రిపోర్ట్ ఇచ్చేసింది. అందువల్ల వాళ్ళని షెడ్యూల్ కులాల నుంచి తొలగించకపోతే మాదిగలకు న్యాయం జరిగే అవకాశం లేదు, మిగిలిన దళిత కులాలకు న్యాయం జరగదని చెప్పి రిపోర్ట్ ఇచ్చేసింది. నేను పుట్టక ముందే అభివృద్ధిలోకి వచ్చిండని కమిషన్ రిపోర్ట్ ఇచ్చేసింది. వాళ్ళ పలుకుబడి ఇప్పటిది కాదు అప్పటి నుండి అనేసి రిపోర్ట్ ఇచ్చేసింది. ఆనాడు ఏర్పరుచుకున్న వాళ్ళ పలుకుబడి ఈనాడు కూడా కొనసాగుతుందనేసి మీరు మర్చిపోవాలి. ఓకే, కాంగ్రెస్ పార్టీ అంటే వర్గీకరణకు వ్యతిరేకమని నేను అనను, కానీ వర్గీకరణ కాంగ్రెస్ పార్టీలో ఉండబడే మాలలు అడ్డుపడుతుంటారు మొదటి నుంచి. కాంగ్రెస్ పార్టీ వర్గీకరణకు వ్యతిరేకమని అనడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ దేశంలో ఎస్సీలో అందరికీ న్యాయం జరుగుతలేదని, ఎస్సీలో కూడా ఏబిసిడి వర్గీకరణ జరగాలని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే పంజాబ్లో ఎస్సీ వర్గీకరణ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. మనం జైల్ సింగ్ గారి పేరున్నాం, ఆయన రాష్ట్రపతిగా మనం పేరున్నాం, కానీ ఆయన పంజాబ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్న కాలం ఉన్నది. ఆ పంజాబ్ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే ఎస్సీ వర్గీకరణ చేసింది కనుక నేను కాంగ్రెస్ పార్టీని సూత్రరీత్యా వర్గీకరణకు వ్యతిరేకమైన పార్టీ అని నేను అనలేను. కానీ ఇక్కడ వర్గీకరణ జరగకుండా అడ్డుకోవడానికి మాత్రం మాలలు ప్రయత్నం చేస్తుంటే మాల వర్గం పలుకుబడికి తలొగ్గి వర్గీకరణ జాప్యం చేస్తుంటది కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక విషయం మీ దృష్టి తీసుకొస్తున్నాను. అక్కడ చమార్లు అనబడుతున్న వాళ్ళు, పంజాబ్ లో చమార్లు అనబడుతున్న వాళ్ళు మన చర్మం వృత్తికి సంబంధించిన వాళ్ళు కొద్దిగా వాళ్ళు అక్కడ డెవలప్ అయ్యారు. ఇక్కడ మాలల్లాగా వాళ్ళు అక్కడ డెవలప్ అయ్యారు. అక్కడ డెవలప్ కాని వర్గం ఉన్న వర్త వాళ్ళు మాకు వర్గీకరణ కావాలని డెబ్బై ఐదు నాటికే పోరాటం చేసిండ్రు. మీరు బూటా సింగ్ పేరు విన్నారు. ఆ బూటా సింగ్ నాయకత్వంలో ఒక ఉద్యమం జరిగింది అక్కడ. ఆ ఉద్యమాన్ని దృష్టి పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కమిషన్ వేసింది. ఆ కమిషన్ రిపోర్టు గుర్నామ్ సింగ్ కమిషన్ వేస్తే ఆ కమిషన్ రిపోర్ట్ వర్గీకరణ చేయమని చెప్పేసింది కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అంటే అక్కడ చెమార్లు అనబడుతున్న మాదిగలు కొంత డెవలప్ అయిండ్రు అనే విషయం అర్థం చేసుకొని చెమారేతర వర్గాలకు మాత్రం న్యాయం చేయడానికి కమిషన్ వర్గీకరణ చేసింది అక్కడ. ఇక్కడ అదే చెమార్లు అనబడుతున్న మాదిగలు ఇక్కడ వెనకబడ్డారు. వెనకబడ్డ మాదిగలు న్యాయం కోసం పోరాటం మొదలు పెట్టాల్సి వచ్చింది. ఏ రిపోర్ట్ మీద ఆధారం చేసుకొని మొదలు పెట్టాం? కాంగ్రెస్ ప్రభుత్వం వేసిన కమిషన్ రిపోర్టే కదా. లోకూర్ కమిటీ వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నది కదా. ఆ కమిషన్ రిపోర్టే వర్గీకరణ చేయమన్నది, లేదా మాలల్ని తొలగించమని చెప్పేసింది కదా. అది అమలు జరగకపోవడం వల్ల అరవై ఐదు, డెబ్బై ఐదు, ఎనభై ఐదు, తొంభై నాలుగు వచ్చేటప్పటికి ఇంకా అవకాశాలు ఏకపక్షంగా కొల్లగొట్టే పరిస్థితి వచ్చేసింది. ఏకపక్షంగా కొల్లగొట్టే పరిస్థితి వాళ్ళకు వచ్చినప్పుడు, మన అవకాశాలు రోజు రోజు అందకుండా పోయే పరిస్థితి వస్తున్నప్పుడు, జాతి బిడ్డల ఆవేదన స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు, అవకాశాలన్నీ మన కళ్ళ ముందే వాళ్ళు తొలగి తీసుకెళ్తున్నప్పుడు దీనికో పరిష్కార మార్గం చూపెట్టాలి కదా అని చెప్పి ఆ పరిష్కారం కోసం వచ్చింది తొంభై నాలుగులో మాదిగ దండోరా. తొంభై నాలుగులో మాదిగ దండోరా వచ్చిన తర్వాత తొంభై ఐదు, తొంభై ఆరు నాటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వర్గీకరణ ఉద్యమం బలపడ్డది. బలపడ్డ ఆ ఉద్యమానికి ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మళ్ళా ఎస్సీ వర్గీకరణ చేయాలా వద్దని కమిషన్ వేసింది. మళ్ళీ ఎస్సీ వర్గీకరణ చేయాలా వద్దని కమిషన్ వేసింది. ఆ కమిషనే Justice Ramachandraraju commission. Justice Ramachandraraju commission report ఇచ్చేసింది. నిజమే, అరవై ఐదు నాటికి ఏ అన్యాయం అయితే మాదిగలకు ఇతర దళిత కులాలకు జరుగుతుందో అదే అన్యాయం ఇప్పటికి తొంభై ఆరు నాటి కూడా జరుగుతుంది. అరవై ఐదు తొంభై ఆరు అంటే ముప్పై ఏళ్ళు కదా. మళ్ళా అరవై ఐదు నుంచి తొంభై ఆరు అంటే ముప్పై ఒక సంవత్సరం కదా. ఈ ముప్పై ఒక సంవత్సరాల చరిత్ర మళ్ళీ రామచంద్ర కమిషన్ రాసేసింది. ఎస్సీ వర్గీకరణ ద్వారా ద్వారానే మాదిగలకు ఇతర దళితులకు న్యాయం జరిగే అవకాశం లేదు. కానీ మాలలకు అవకాశాలన్నీ కొల్లగొడుతున్న విషయం సత్యంగా అర్థమవుతున్నప్పుడు వర్గీకరణ ద్వారా తప్ప మరో పరిష్కారం లేదని చెప్పి ఈ కమిషన్ రిపోర్ట్ ఇచ్చేసింది. కమిషన్ రిపోర్ట్ మీద మన వర్గీకరణ చంద్రబాబు నాయుడు కూడా మళ్ళా లాక్కు లాక్కున్నారు. మనం వర్గీకరణ ఉద్యమం మొదలు కాకముందు వాళ్ళే తిన్నారు, వర్గీకరణ వచ్చినప్పుడు అందకుండా మళ్ళీ వాళ్ళే చేశారు. తిరిగి దాన్ని నిలబెట్టడం కోసం జరిగిన పోరాటం మళ్ళా తొంభై తొమ్మిది దాకా జరిగింది. ఆ తొంభై తొమ్మిదిలో తమ్ముడు కాసిం, మన ప్రొఫెసర్ కాసిం వచ్చేసారు. మీ అన్నగా తొంభై తొమ్మిదిలో మళ్ళీ వర్గీకరణ ఉద్యమం తీవ్ర రూపం దాల్చినప్పుడు ఈ సమస్య పరిష్కారం రాష్ట్రపతి చేతికి వెళ్ళింది. ఈ సమస్య పరిష్కారం అప్పటికి రాష్ట్రపతి చేతికి వెళ్ళింది. నేను దండోర దండయాత్ర పేరుతో నేను ఈ ఇబ్రహీంపట్నం వచ్చినప్పుడు ఎలిమినేట్లో అరెస్ట్ అయినప్పుడు మన సమస్య పరిష్కారం అప్పటికి పెండింగ్ లో రాష్ట్రపతి చేతిలో ఉన్నది. కానీ ఆ రోజు ఇబ్రాహీంపట్నంలో అరెస్ట్ అయి జైలుకి వెళ్ళి బయటకు వచ్చే సమయానికే ఆనాడు రాష్ట్రపతి కేఆర్ నారాయణన్ ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందని చెప్పి ఆనాడు మళ్ళీ తీర్పు చెప్పడం జరిగింది. అంటే సమస్య పరిష్కారానికి మళ్ళీ ఎవరు చొరవ తీసుకోవాల్సి వచ్చింది? ఆనాడు దళితుడైన కేఆర్ నారాయణన్ రాష్ట్రపతి చొరవ తీసుకోవాల్సి వచ్చేసింది. ఆయన చొరవ తీసుకున్న ఫలితం వల్ల ఐదేళ్లు వర్గీకరణ అమలు జరిగింది. ఐదేళ్లు వర్గీకరణ అమలు జరిగినప్పుడే మన బిడ్డలకు చదువుకునే అవకాశాలు పెరిగినాయి. ఇరవై రెండు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఆనాడే వచ్చినాయి. ఎక్కువ మంది టీచర్లు కావడానికి ఆ రోజు దారితీసింది. ఈ రోజు మన ముందు వచ్చిన నా తమ్ముడు, మన ప్రొఫెసర్, ఆయన ప్రతి సభలో చెప్తున్నాడు, ఆనాడు ఎస్సీ వర్గీకరణ జరగడం వల్లనే ఇవాళ నేను ప్రొఫెసర్ కాగలిగానని చెప్పి ధైర్యంగా చెప్తున్నాడు. అంటే మనం అర్థం చేసుకోవాలి, ఎస్సీ వర్గీకరణ లేని గత యాభై ఏళ్ళు నష్టపోయిన మనిషి రుజువు అయిపోయింది. ఎస్సీ వర్గీకరణ జరిగిన ఐదేళ్లే మనకు మేలు జరిగిందని రుజువు అయిపోయింది. మనకు జరుగుతున్న మేలుని చూసి మనం కొంత డెవలప్ అవుతున్న క్రమంలో సూతు జీర్ణించుకోలేని మాల సామాజిక వర్గం సంబంధించిన స్వార్థపరులు సుప్రీంకోర్టుకు వెళ్ళి రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గీకరణ రద్దు చేయించారు. ఇక్కడ మీ అన్నగా చెప్తున్నా, రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గీకరణ రద్దయింది సుప్రీంకోర్టులో. ఆనాడు కేంద్ర ప్రభుత్వం U P A government, Congress government. సుప్రీంకోర్టులో మాల కులస్తులు జడ్జిలుగా ఉన్నారు. అదే సమయంలో యూపీఏ యూపీఏ ప్రభుత్వానికి ముగ్గురు సలహాదారులు ఉన్నారు. వాళ్ళ పలుకుబడి గురించి మాట్లాడుతున్నా, మాలల పలుకుబడి ఏ స్థాయిలో ఉంటుందో గమనించాలని కోరుతున్నా నేను. యూపీఏ గవర్నమెంట్ లో ముగ్గురు కీలకమైన పాత్ర అప్పుడు. ఒకరు యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారు, ఆమెకు కొప్పుల రాజు అనే మాల ఐఏఎస్ అధికారి సలహాదారుడు. ఇప్పటికీ ఆయన సిడబ్ల్యూసీ మెంబర్ అనేసి కూడా మీరు మర్చిపోవద్దు. రెండు, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కార్యాలయంలో కాంతారావు అనే ఐఏఎస్ అధికారి అక్కడ సెక్రటరీగా ఉన్న కాలం. మూడు, ఆనాడు యువనేతగా రాహుల్ గాంధీ గారు ఉంటే రాహుల్ గాంధీ గారికి సలహాదారుడుగా తెలుగు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తే రాజశేఖర్ అనే ఐఏఎస్ అధికారి ఆయన సలహాదారుడు ఉన్న సమయం. యూపీఏ చైర్పర్సన్ దగ్గరికి వెళ్తే మాలలే ఉంటారు, మన్మోహన్ సింగ్ దగ్గరికి వెళ్తే మాలలే ఉంటారు, రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్తే మాలలే ఉంటారు, సుప్రీంకోర్టుకి వెళ్తే రామస్వామి ఒక జడ్జి మాలైనా ఉంటాడు. మనకు దిక్కు లేదా ఆనాడు. ఆనాడు సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ మనకు వ్యతిరేకంగా వచ్చినప్పుడు ఒంటరిగా ఏడవాల్సి వచ్చింది.
మాకు దిక్కు లేదు కదా అని, మాకు ఎవరు లేదు కదా అని చెప్పి ఏడవాల్సి వచ్చింది. ధర్మం న్యాయం మన వైపే ఉన్నది, కానీ మనకు అండదండలు లేరు కదా అని చెప్పి ఆనాడు సుప్రీంకోర్టుకు ఎస్సీ వర్గీకరణ అవసరమా లేదా అని చెప్పమనంటే ఎట్టి పరిస్థితులు అవసరం అని చెప్పొద్దని చెప్పి యూపీఏ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి కనీసం వర్గీకరణకు అనుకూలంగా అఫిడవిట్ కూడా ప్రభుత్వం నుంచి ఇవ్వకుండా వాళ్ళు అడ్డం పడ్డారు. అఫిడవిట్ ఇవ్వకుండా పార్లమెంట్ సుప్రీంకోర్టులో అడ్డం పడ్డారు. అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా అఫిడవిట్ ఇవ్వలే. ఆనాడు రాష్ట్రాలకు అధికారం లేదనే పేరుతో మనం ఓడిపోవాల్సి వచ్చేసింది. కారణం ఏంది? యూపీఏ గవర్నమెంట్ శాసించేది వాళ్ళే, జడ్జిలను శాసించేది వాళ్ళే, అదే సమయంలో కేంద్ర ప్రభుత్వంలో మంత్రులు వాళ్ళే, మంత్రులు వాళ్ళే, సలహాదారులు వాళ్ళే, జడ్జీలు వాళ్ళే, మన తరపున ఎవరు లేరు. ఆనాడు ఓడిపోవాల్సి వచ్చేసింది. తిరిగి నిలబెట్టడం కోసం తిరిగి నిలబెట్టడం కోసం మళ్ళీ రెండు దశాబ్దాలు రెండు వేల నాలుగులో ఆనాడు మనం నష్టపోతే మళ్ళా ఉద్యమాన్ని నిలబెట్టడం కోసం ఇరవై ఏళ్ళు మళ్ళీ కష్టపడాల్సి వచ్చింది అందరం కలిసి. మీ అండదండలు, మీ సహకారం, మీ పాత్ర ఉన్నది కాబట్టినే ఉద్యమం మనకి ఇక్కడ నిలబడ్డదని కూడా మీరు మర్చిపోవద్దు. ఈ నేపథ్యంలో ఎక్కడ కోల్పోయామో అక్కడనే మనం గెలవాలి, ఎక్కడ కోల్పోయామో అక్కడనే గెలవాలి, ఎక్కడ కోల్పోయామో అక్కడనే వెతకాలని చెప్పి జరుగుతున్న పోరాటాన్ని నిలబెట్టుకుంటూ వస్తూ వస్తున్న క్రమంలో మళ్ళా సుప్రీంకోర్టు కేసులో మళ్ళీ విచారణకు వచ్చేసింది. ఆ సుప్రీంకోర్టులో విచారణ జరిగే సమయానికి సుప్రీంకోర్టులో విచారణ జరిగే సమయానికి ఆనాడు ఎన్నికల సమయంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన సభకు రావాల్సి వచ్చేసింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన సభకు రావాల్సి వచ్చేసింది. ఆయన స్పష్టం చేశాడు, ఎస్సీ వర్గీకరణకు మేము అనుకూలమే, ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉన్నది, ఈ పెండింగ్ లో ఉండబడి సమస్య పరిష్కారానికి కేంద్రం చొరవ తీసుకుంటది. ఎస్సీ వర్గీకరణ సమస్య పరిష్కారం కేంద్ర సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉన్నది, ఈ పెండింగ్ లో ఉన్న సమస్య పరిష్కారం కేంద్రం చొరవ తీసుకుంటది. అందుకు అనుగుణంగా న్యాయశాఖను మేము అప్రమత్తం చేస్తాం. న్యాయశాఖ ద్వారా సుప్రీంకోర్టుకు ఏం చెప్పాలో కేంద్ర ప్రభుత్వం చెప్పే ప్రయత్నం చేస్తాం. దీన్ని పరిశుద్ధి చేయడానికి ఒక కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పి గౌరవ నరేంద్ర మోడీ గారు ఆయన కేబినెట్ సెక్రటరీ తోటి ఒక కమిటీ ఏర్పాటు చేసి లా సెక్రటరీని కూర్చుని, సుప్రీంకోర్టులో ఉండబడే అటార్నీ జనరల్ కూర్చునబెట్టి, సొలిసిటర్ జనరల్ కూర్చునబెట్టి, న్యాయశాఖ మంత్రిని కూర్చునబెట్టి, కేంద్రంలో ఉండబడే ముఖ్య అధికారులందరూ కూర్చునబెట్టి ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందని చెప్పి సుప్రీంకోర్టుకు కేంద్రం అఫిడవిట్ ఇచ్చింది. ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందని చెప్పి కేంద్రం కేంద్రం సుప్రీంకోర్టుకు అఫిడవిట్ ఇచ్చింది. మూడు రోజుల పాటు ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీలో జరిగిన విచారణలో మూడు రోజుల పాటు కేంద్రం తరఫున సోలిసిటర్ జనరల్, అటార్నీ జనరల్ మూడు రోజుల పాటు అక్కడనే ఉండి వర్గీకరణకు వ్యతిరేకంగా ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారో, ఏ అంశాలు లేవనెత్తున్నారో వాటన్నిటిని పటాపంచలు చేసే విధంగా సుప్రీంకోర్టులో కేంద్రం కూడా బలంగా వాదించడం వల్ల అంతిమంగా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు రావాల్సి వచ్చేసింది.
మీ అన్నగా చెప్తున్నా, మీ అన్నగా చెప్తున్నా, ఏ సుప్రీంకోర్టులో అయితే రెండు వేల నాలుగులో రాష్ట్రాలకు అధికారం లేదనే పేరుతో వర్గీకరణ రద్దయిందో, అదే సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం అందులో ఆరుగురు జడ్జీలు ఎస్సీ వర్గీకరణ న్యాయమని చెప్పాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఇక్కడ ఒకే తేడా మీరు గమనించండి, ఎస్సీ వర్గీకరణకు సూత్రరీత్యా కాంగ్రెస్ వ్యతిరేకం కాదు. పంజాబ్ లో వర్గీకరణ చేసింది. ఇక్కడ రెండు వేల నాలుగులో రాజశేఖర్ గారు అసెంబ్లీ తీర్మానం చేసిండు. కేంద్ర ప్రభుత్వం దగ్గరకు వచ్చి ఉషా మెహ్రా కమిషన్ వేయించిండు. ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ మనకు అనుకూలంగా వచ్చింది. కానీ అనుకూలంగా వచ్చినాక పార్లమెంట్ లో బిల్లు కాకుండా మాత్రం మళ్ళీ అడ్డుకోగలిగారు. సుప్రీంకోర్టులో విచారణ జరిగే సమయానికి అఫిడవిట్ ఇవ్వకుండా అడ్డుకున్నారు వాళ్ళే. అంటే కాంగ్రెస్ వాళ్ళ చేతులు ఉన్నదనేసి అర్థమైపోయింది. సూత్రరీత్యా వర్గీకరణకు అనుకూలమే కాంగ్రెస్, కానీ వర్గీకరణకు అనుకూలంగా అది ఉన్నట్టుగానే ఉంటది. కానీ మాలల ఒత్తిడికి తలొగ్గి వర్గీకరణ చేయకుండా ఆనాడు అఫిడవిట్ చేయకుండా దారి తీసింది. పార్లమెంట్ లో బిల్లు పెట్టకుండా ఆపేయడం జరిగింది. అది వాళ్ళ గవర్నమెంట్ లో జరిగిన చరిత్ర అనేసి కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాను. ఈ నేపథ్యంలో మీ అన్నగా చెప్తున్నా, ఈ నేపథ్యంలో మీ బిడ్డగా చెప్తున్నా, అడుగు అడుగున అడ్డంకులే మనకు, అడుగు అడుగున అడ్డంకులే మనకు. వాళ్ళ స్వార్థం బాగా పెరిగిపోయింది. వాళ్ళు తప్ప ఎవరు బాగుపడద్దంట. యాభై తొమ్మిది కులాలు దళితుల్లో ఉంటే ఒక మాల సమాజ్ కొరకు స్వార్థపరులు తప్ప మిగిలిన మాదిగలతో పాటు అన్ని కులాల వర్గీకరణ కోరుకుంటున్నాయి. మాకు అన్యాయం జరిగింది, న్యాయం జరగాలని. అంటే మాలలు ఒక వైపు, మాదిగలు ఒక వైపు కాదు ఈ యుద్ధంలో. మాల స్వార్థపరులు ఒక వైపు, మిగతా యాభై ఎనిమిది కులాలు ఒక వైపు. ఇక్కడ మాల స్వార్థపరులు ఒక వైపు, మిగిలిన యాభై ఎనిమిది కులాలు ఒక వైపు. ఇక్కడ ఆయన don't care అంటారు వాళ్ళు. ఎందుకు ఆయన don't care అంటారు? ఎందుకు? అదే సమయంలో మీ బిడ్డగా మీ అన్నగా చెప్తున్నా, అదే సమయంలో మీ బిడ్డగా మీ అన్నగా చెప్తున్నా, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్న క్రమంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటిని అధిగమించే ప్రయత్నం చేశాం. అదే సమయంలో అప్పుడప్పుడు కొన్ని రాజకీయ నిర్ణయాలు తీసుకున్నప్పుడు అప్పుడప్పుడు కొన్ని రాజకీయ నిర్ణయాలు తీసుకున్నప్పుడు నా జాతిలో ఉండబడే, వివిధ రాజకీయ పార్టీలో ఉండబడే కొంతమంది వ్యక్తులు అపార్థం చేసుకొని మనకు పలుకుబడి లేని మాట అంతే వాస్తవం. మనకు అన్యాయం జరిగిన మాట ఎంత వాస్తవమో, ఏ రంగంలో మనకు పలుకుబడి లేదు. ఐఏఎస్ ఆఫీసర్ చూస్తే వాళ్ళే, ఐపీఎస్ ఆఫీసర్ చూస్తే వాళ్ళే, ఇక్కడ ఏసీపీలు చూస్తే వాళ్ళే, అక్కడ ఇంకొక డీసీపీలు చూస్తే వాళ్ళే, కమిషన్ చూస్తే వాళ్ళే, ఏ రంగంలో చూసినా వాళ్ళే, జడ్జీలు వాళ్ళే, కేంద్ర మంత్రులు వాళ్ళే, ఉప ముఖ్యమంత్రులు వాళ్ళే, అంతటా వాళ్ళే. వాళ్ళని తట్టుకోవడం అంత ఈజీ కాదు.
మనం తట్టుకోవడం అంటే ఈజీ కాదు. మనకు అన్యాయం జరిగిన మాట వాస్తవమే, కానీ మనకు పలుకుబడి లేదు, శక్తి లేదు. జనబలం ఉన్నమాట నిజమే, కానీ అన్ని రంగాల్లో పలుకుబడి లేదు. పలుకుబడి లేనప్పుడు మన జాతికి యుద్ధంలో గెలిపించాలంటే సమాజంలో ఉండబడే అందరి మద్దతు కూడా కట్టాలని చెప్పి అన్ని పార్టీల మద్దతు కూడా కట్టే ప్రయత్నం చేశాను. అవును కొడతామంటే భయం, పెడతామంటే ఆశ అన్నట్టుగా, అవును కొడతామంటే భయం, పెడతామంటే ఆశ అన్నట్టుగా ఏ పార్టీ మద్దతు ఇచ్చి ఏ పార్టీ సహకారం కోరినా నేను వాళ్ళకి సహాయం చేశాను. ఏ పార్టీ మద్దతు కోరినా నేను వాళ్ళకి అండగా నిలబడ్డాను. నాకు కావాల్సింది వర్గీకరణ బయటపడేసుకోవడం. నాకు కావాల్సింది వర్గీకరణ బయటపడేసుకోవడం. వర్గీకరణ బయటపడేసుకుంటే తప్ప నా బిడ్డలకు భవిష్యత్తు లేదనే విషయం నాకు తెలుసు కనుక నేను వర్గీకరణ బయట పడేసుకోవడానికి నా సొంత శక్తి, నా జాతి శక్తి సరిపోతలేదని విషయం అర్థమవుతుంది కనుక సమాజం మద్దతు కూడగట్టే క్రమంలో అన్ని పార్టీల మద్దతు కూడగట్టాల్సి వచ్చింది. ఇగో మీ అన్నగా చెప్తున్నాను, గ్రహించండి. అన్ని పార్టీల మద్దతు కూడా కట్టే క్రమంలో వాళ్ళు అనుకూలంగా మనకు మన కోసం మాట్లాడినప్పుడు నేను మనకు అనుకూలంగా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మనకు శక్తి లేదు, శక్తిని కూడగట్టుకోవడం కోసం. ఆ నేపథ్యంలో మనకు శక్తి లేకపోతే శక్తి కూడగట్టుకోవడం కోసం, మనకు శక్తి లేకపోతే శక్తి కూడగట్టుకోవడం కోసం నేను ఆయా సందర్భంలో రాజకీయ పార్టీలతో దగ్గరున్నట్టుగా ఉన్నా నా ఒంటి మీద ఏనాడు కండువ మారలేదనేసి మీరు మర్చిపోతాను సైన్ అనుకుంటున్నాను. నా ఒంటి మీద ఏనాడు కండువాలు మారలేదనేసి కూడా మీరు మర్చిపోతాను సైన్ అనుకుంటున్నాను. ఒక ఉదాహరణ మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. సరిగ్గా వందేళ్ల క్రితం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన కోసం హక్కుల కోసం కొట్లాడుతున్న రోజుల్లో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఆయన దళితుల కోసం సంఘం పెట్టిన రోజున్నది. నా దగ్గర అంబేద్కర్ పుస్తకం చరిత్ర ఉన్నది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ల కోసం మన హక్కుల కోసం కొట్లాట మొదలుపెట్టిండు వందేళ్ల క్రితం. సరిగ్గా మనం జూలై ఏడు తొంభై నాలుగులో mrps ఏర్పాటు చేస్తే ఆయన జూలై ఇరవై పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఒక సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేశాడు. బహిష్కృత హితకారిణి సభ అనే పేరుతో సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేశాడు. అంటే వందేళ్ల క్రితం పోరాటం మొదలు పెట్టినప్పుడు ఈనాడు చదువుకున్న వాళ్ళు కొంతమంది కనిపిస్తున్నారు దళితుల్లో, కొంతమంది ఎదుగుతున్న వాళ్ళు కనిపిస్తున్నారు, కొంతమంది ఉద్యోగస్తులు కనిపిస్తున్నారు. వందేళ్ల క్రితం ఎవరున్నారు? ఎవరు లేరు. అంటే ఎవరు లేని వాళ్ళ తరఫున అంబేద్కర్ కొట్లాడుతున్నప్పుడు అంబేద్కర్ అడ్డం పడ్డది ఎవరు? ఉన్నత వర్గాలు అడ్డం పడ్డారు. మేము రిజర్వేషన్ అంగీకరించాం.